ఉద్యోగ సంఘ అసోసియేట్ ప్రెసిడెంట్ మరియు జలమండలి బీ సంఘం అధ్యక్షుడిని. నా పేరు కె రామరాజు. మా కులం వచ్చేసి nakhashi సంఘం. నిర్మల్ ఆర్ట్స్ అనేది ఏదైతే ఉంటుందో దేవుని బొమ్మ గీసి చూపెట్టింది అంటే మా నిర్మల్ ఆర్ట్సే. భగవంతుడు ఎట్లుంటాడు అనేది అని చూపెట్టింది మా నిర్మల్ ఆర్ట్స్ అనేది అని అందరికి తెలియజేస్తున్నాను. ఒకటి సూర్యారావు అన్న ఎప్పుడు మీటింగ్ పెట్టినా మేము అందరం కంపల్సరీ అటెండ్ అవుతాను ఎప్పుడైనా కానీ. ఏంటంటే కోడ్ ఉన్నది అనేసి అని భయపడి కొంతమంది రాలేక ఇంత తక్కువ మంది ఉన్నారు. అది కాకుండా మన సూర్యారావు అన్న బీసీలకు రాజ్యాధికారం రావాలని ఏదైతే అన్న నల్ల షర్ట్ వేసుకొని తిరుగుతున్నారో అతి త్వరలోనే మనం బీసీల రాజ్యాధికారం వచ్చి అన్నకు కద్దరుబట్ట లేపేయాలనేసి అని నా యొక్క కోరిక. అందరూ మన ఇప్పుడు ఉన్న మేడం ఇందాక మాట్లాడిండ్రు, చాలా బాధాకరం. డిపార్ట్మెంట్లల్లో ఎస్సీ ఎస్టీలు దగ్గర దగ్గర చాలా పోస్టులలో పెద్ద పెద్ద పోస్టులలో అందరు ఉంటున్నారు. మేడం సర్వీస్లో ఉన్నా కానీ ఆ పోస్టులు పోలేకపోతుండ్రు. మొన్న ఓఆర్ఆర్ కింద ఒక కోర్టు కేసు గెలిచినాం మేడం, వాటర్ వర్క్స్లో నడుస్తుంది అది. ఆల్రెడీ సెక్రటరియట్లో కూడా ఇంప్లిమెంట్ అయింది. వాళ్ళకి వన్ అపాయింట్మెంట్ వన్ పోస్ట్ అనేసి ఉంది వాళ్ళది. వాళ్ళు అది కాకుండా కోర్టు కేసు వచ్చింది, మా దగ్గర ఇంప్లిమెంట్ చేయమని కొట్లాడుతున్నాం మేడం. దాని మీద వాళ్ళు కూడా ఎస్సీ ఎస్టీ వాళ్ళు కూడా లెటర్ ఇచ్చినారు. ఆ కోర్టు ఆర్డర్ కాపీ మీకు ఇస్తాను మేడం, మీరు కూడా డిపార్ట్మెంట్లో చేయండి. మనము ఎక్కడైతే ఏ స్టేజ్కున్నామో అదే స్టేజ్లో ఉంటున్నాం, మనకు ప్రమోషన్స్ వస్తలేవు. వాళ్ళేమో పైకి పోయి ప్రమోషన్ల మీద ప్రమోషన్లు వస్తున్నాయి ప్రతి ఒక్కరు. మా దగ్గర ఆరుగురు డైరెక్టర్లు ఎస్సీలు ఉన్నారు, ఒక బీసీ డైరెక్టర్ కూడా లేడు వాటర్ వర్క్స్ జలమండలిలో. అది ఏంటంటే ఆ రిజర్వేషన్ అనేది కల్పించి వాళ్ళకే రిజర్వేషన్స్ అంటే వాళ్ళకి. ఇప్పుడు వాళ్ళందరూ రివర్షన్ అవుతున్నారని చెప్పి వాళ్ళు నిన్న అందరూ ఎస్సీ ఎస్టీ అందరు కలిసి యూనియన్ పరంగా వేరే ఉన్నా అందరూ ఒక దాటి మీద వచ్చి ఎండి గారిని కలిసి నిన్న లెటర్ ఇచ్చినారు. ఇన్ని రోజులు ఎవరికి ఎవరు కలవలేదు. మేము బీసీ ఓసీ కలిపి అందరం కలిసి ఈ లెటర్ ఇచ్చి కోర్టు నుంచి తెచ్చినాం. Supreme court high court order వచ్చింది మేడం, అది మీకు ఇస్తాం ఆర్డర్ కాపీ, ఓఆర్ఆర్ కింద అని చెప్పని వచ్చింది మేడం. అదే ఇంప్లిమెంట్ అయితే మన బీసీలు కూడా మంచి మంచి పోస్టులలో ఉంటారు. అది కంపల్సరీ ఇంప్లిమెంట్ కావాలా. అది సూర్యారావు అన్న గారు కూడా చెప్పినాను. చెప్తే ఒక దినం హైదరాబాద్కి వస్తా అన్నారు. అన్న కూడా ఒకసారి మా ఎండి గారిని కల్పించి అతి త్వరలో ఈ ఇంప్లిమెంటేషన్ గురించి అన్నగారు మాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు సూర్యారావు అన్నగారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు.